Nellore Annamayya circle ప్రాంతంలో ఉన్న ఓవెల్ హైస్కూల్లో గ్లోబల్ సైన్స్ ఫర్ గ్లోబల్ వెల్ బీయింగ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు 500 మంది విద్యార్థిని విద్యార్థులు 260 సైన్స్ నమూనా ప్రదర్శనలను ఉంచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యా సంస్థల సీఎండీ వేణు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలులు విద్యార్థులు చేసిన సైన్స్ ప్రాజెక్టులను ప్రత్యేకంగా తిలకించి అభినందనలు తెలియజేశారు. అనంతరం వారు N3 news తో మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకే సైన్స్ ప్రదర్శనలు ఎంతో దోహదపడతాయన్నారు. తమ విద్యా సంస్థల్లో విద్యార్థులకు చదువుతో పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలను ప్రతి ఏడాది నిర్వహిస్తూ వస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ ప్రమీల, జీఎం మహదేవ్, డీజీఎంలు, ఏజీఎం గంగాధర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Is to kind light the lamp. So I request all.
The classes are first and third class, fifth class, seventh class and ninth class. So I observed most of the people are came with innovative ideas. They prepared well-defined models, and this time most of the chemistry, physics and biology they have brought very wonderful live experiences. They said effectively, we meet. Thank you. Thank you one and all.
Introduction. Reusable rockets are rockets which are designed for re-entering the Earth safely after delivering the payload in the space. These can be used multiple times and reduce the cost of space exploration. Why reusable rockets? Traditional rockets are disposed after the launch. The reusable rockets can be used launch after launch. These rockets can be used after a launch multiple times, and these provide low.
About artificial intelligence in health science. Introduction. AI is revolutionizing healthcare by enabling faster diagnosis, personalized treatment, and efficient hospital management, and making medical research. Coming to the AI in diagnosis, AI algorithm helps to predict diseases like cancer, diabetes, health conditions early. Image recognition Helps to analyze the CT scans, X-rays and MRIs. Coming to the personalized medicine, AI analyzes according to our customized medicine, and it also helps in drug response for individuals. Organic farming. Avoid.
Now Science Launcher 1 is open for all. So now I request Mrs. Malleshwari Garu to propose vote of thanks.
A very good afternoon to everyone. I take immense pleasure to propose vote of thanks. I convey my heartfelt thanks to our CMD sir, Mr. R. Venu, and loving CEO, Mrs. Pramila Venu, and our Honorable Executive Director, Mr. Balu sir, and all our principals, executive in charges for their support and conducting such a wonderful programs to inculcate the scientific knowledge among the students. Thank you. Have a great day.
Thank you, madam.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓవెల్ స్కూల్స్ నందు అకాడమిక్ కరికులంలో భాగంగా, అలాగే మా చైర్మన్ యొక్క ఆదేశాల మేరకు సైన్స్ లాంచర్ 1 అనే ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంను ఉదయం ఒకసారి, ఆఫ్టర్నూన్ కూడా క్లాసుల వారీగా నిర్వహించడం జరిగింది. ఈ రెండు పూట్ల కలిసి దరిదాపు 250 మంది, 250 ప్రాజెక్టులకు గాను 577 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అలాగే మన ఓవెల్ విద్యా సంస్థలన్నింటిలోనూ ఈరోజు ప్రత్యేకంగా ఈ అకాడమిక్ కరికులంలో భాగంగా సైన్స్ లాంచర్ 1ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే ఈ సైన్స్ లాంచర్ 1లో ప్రీ ప్రైమరీ నుంచి యూకేజీ, ప్రైమరీ నుంచి థర్డ్, ఫిఫ్త్, హై స్కూల్ నుంచి సెవెంత్, నైన్త్ పాల్గొంటున్నారు. రేపు అంటే నవంబర్ మంత్లో జరగబోయేటువంటి రెండో సైన్స్ లాంచర్, సైన్స్ లాంచర్ 2లో మిగతా క్లాసులు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఈ రెండు సైన్స్ లాంచర్లో బాగా విభిన్నంగా లేకపోతే ఎంతో సైంటిఫిక్ టెంపర్మెంట్తో లేదా వాళ్ళ యొక్క క్రియేటివిటీతో చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ సెలెక్ట్ చేసి ఫిబ్రవరి 28 నేషనల్ సైన్స్ డే ఆఫ్ ఇండియా సెలబ్రేషన్స్లో వాటిని ప్రదర్శించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఓవెల్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల యొక్క సృజనాత్మకతను, వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని, అలాగే రెగ్యులర్ టీచింగ్ అవర్స్లో మనం టీచ్ చేసేటప్పుడు క్లాస్ రూమ్ యాక్టివిటీస్ కానీ ల్యాబొరేటరీ యాక్టివిటీస్లో కానీ వాళ్ళకి కొంత ప్రాక్టికల్గా టీచ్ చేయడం జరుగుతూ ఉంది. వాటికి కొంచెం ఎక్స్టెన్షన్గానే ఇలాంటి ప్రోగ్రామ్ అనేది కూడా మనం చేస్తూ ఉన్నాం. మీరు ఈ N3 media channel ద్వారా కూడా చూడొచ్చు. మీరు పిల్లల్లో ఉన్నటువంటి ఒక కొత్త కొత్త క్రియేటివ్ థాట్స్ అన్నీ కూడాను వాళ్ళకి ఎలా ఒక ప్రాజెక్ట్ రూపంలో చేసుకొచ్చారనేది మనం చూడొచ్చు. వాళ్ళు టీమ్స్గా దాన్ని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక అంటే కొత్త తరానికి, రాబోయే తరానికి ఒక మంచి సొల్యూషన్స్ని, ఇప్పుడున్నటువంటి ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్స్ని ఇచ్చేందుకు ఇలాంటి సైన్స్ లాంచర్ ప్రోగ్రామ్స్ అనేటివి దోహదపడతాయని మేము ఎంతగానో భావిస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో కూడా పిల్లలకి సైంటిఫిక్ ఐడియా కాంటెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయబోతా ఉన్నాం. అలాగే ఇన్స్పైర్ మనకులో మన స్కూల్స్ నుంచి ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నింటిలోనూ మన పిల్లలు పాల్గొంటున్నారు, అలాగే విజేతలుగా వస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్స్ ప్రతిదీ కూడా మేము ఏది చేసినా మాకు సహకరిస్తున్నటువంటి పేరెంట్స్కి కానీ, అలాగే ఉపాధ్యాయ బృందానికి కానీ, మేము ఏ ప్రోగ్రాం చేసినా ఎంతో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా ఓవెల్ స్కూల్ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సైన్స్ లాంచర్ 2 అనేది రిమైనింగ్ క్లాసెస్కి నవంబర్ మంత్లో జరుగుతుందని ఈ N3 media channel ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ఓవెల్ స్కూల్లో సైన్స్ లాంచర్ 1 ఇనాగ్రేషన్ జరిగింది. ఇందులో భాగంగా 500 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. 250 ప్రాజెక్ట్స్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ సైన్స్ లాంచర్లో భాగంగా ప్రతి స్టూడెంట్ వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ ప్రాజెక్టు ఎలా తయారు చేసుకుంటారో అలాగే ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సైన్స్ ప్రాజెక్ట్స్ని, సైన్స్ లాంచర్ని ఇక్కడ మనం పెట్టడం వలన పిల్లల్లో క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. దానితో పాటు క్రియేటివిటీ, క్యూరియాసిటీ అనేటివి ఎన్హాన్స్ చేసుకునే దానికి పిల్లలకు ఉపయోగపడుతుంది. ప్రజెంట్ సినారియో, ప్రజెంట్ గ్లోబల్ వరల్డ్లో ఫాస్ట్ సొల్యూషన్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి అనే దానికోసము సైన్స్ లాంచర్లు ఎంతగానో ఉపయోగపడతాయి. దానికి తోడు ప్రస్తుతం మా ఓవెల్ స్కూల్స్లో ప్రతి క్లాస్ని డిజిటల్ ప్యానల్ బోర్డు ద్వారా క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఒక physics lab, chemistry lab, botany, zoology labs కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మా ప్రతి స్టూడెంట్ సైన్స్ లాంచర్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు.
ప్రతి క్లాస్ని మేము క్లాస్ రూమ్స్లో డిజిటల్ ప్యానల్ బోర్డ్ ద్వారా కాన్సెప్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఈ సైన్స్ లాంచరు పిల్లల్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగా దోహదపడింది. అంతేకాకుండా మా పిల్లల యొక్క తల్లిదండ్రులు మా పిల్లల్ని ప్రోత్సహించే విధానం, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహించే విధానం, ప్రతి స్టూడెంట్ డెవలప్ అవడానికి ఎంతో అవకాశం, ప్రతి స్టూడెంట్ని డెవలప్ చేయగలుగుతున్నాము. ఈ సైన్స్ లాంచర్ 1 ప్రోగ్రామ్కి మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు వచ్చున్నారు. దానికి తోడు మా యొక్క CMD Venu sir, CEO Pramila madam గారు, జిఎం మహదేవ్ గారు, ఇలా డీజీఎంలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చున్నారు. ఈ కార్యక్రమం సైన్స్ లాంచర్ 1 కన్వీనర్స్ అయిన ప్రసాద్ సార్ గారు, మల్లేశ్వరి మేడం, సుధీష్ సారు, కల్పన మేడం, వీళ్ళందరూ ప్రతి సైన్స్ డిపార్ట్మెంటు పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సక్సెస్ఫుల్గా ఇంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మరియు మా N3 news channels కూడా మా అభినందనలు మా ప్రోగ్రామ్కి వచ్చినందుకు. Thank you very much everybody.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.